అది అంతా మాకు తెలియదు. మేము తీసుకున్నప్పుడు అంత గవర్నమెంట్ నుంచి అంత అప్రూవల్ వచ్చినాకనే మేము హౌసెస్ తీసుకున్నాము. ట్యాక్స్ కడుతున్నాము మేము, వాటర్ బిల్, వాటర్ కనెక్షన్ ఇస్తున్నాము, ఎలక్ట్రికల్ బిల్ కడుతున్నాము. ఇది యాక్చువల్లీ ఏంటిది అసలు మాకు అర్థమే అయితే లేదు. సడన్గా వచ్చేసి ఈ ఎఫ్ఎల్టీ అంటున్నారు, బఫర్ జోన్ అంటున్నారు. అది ఎప్పుడు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? జనాలకి ఏం అవేర్నెస్ లేదు, ఏం లేదు. సడన్గా వచ్చి మీరు కాల్ చేస్తాం, కూల కొడతాం అంటే ఎట్లా? ఎక్కడ పోవాలి మేము? డబల్ బెడ్రూమ్ అంటే ఎవరు ఉంటారు డబల్ బెడ్రూమ్లో? మీరు ఒకసారి ఉండి చూపించండి, అప్పుడు మేము కూడా ధైర్యం చేసి ఉండగలుగుతాం దాంట్లో.
మీరేం చేస్తుంటారండి?
నేను ఆఫీస్లో జాబ్ చేస్తాను.
అంటే మీకు ఇక్కడ ఎవరు వచ్చి చెప్పలేదా ఇక్కడ ఉండకూడదు అనేసి? ఏం మీకు వివరాలు ఏం తెలీదా?
మేము ఇప్పుడు 15-20 ఇయర్స్ అవుతుంది అండి. ఇప్పటి వరకు మాకు వాటర్ రాలేదు, ఏం రాలేదు, ఎవరు చెప్పలేదు కూడా,
అంటే ఎవరు గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చి మీకు ఏం చెప్పలేదా ఇక్కడ నాలా దగ్గర ఉంటున్నారు అనేసి?
ఎవరు ఏం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు,
లేదండి. ఎటువంటి వెరిఫికేషన్స్ ఏమి జరగలేదా?
జరగలేదు. ఇంకా
మరి అంటే మీకు ఇక్కడ ఎలక్షన్స్ అవన్నీ జరుగుతుంటాయి కదా, మరి మీకు
జరుగుతాయి, అందరు వస్తారు, అందరు ఏం అసలు మాకు ఇక్కడ ఇట్లా వాటర్ వస్తాయని కూడా చెప్పలేదు మాకు.
అసలు వాటర్ రాదండి.